నెమ్మదిని కోల్పోచూ ఉన్నారు. ప్రియులారా, ఏమాత్రము కూడా విశ్రాంతి ఎరుగని స్థితిలో ఉన్నారు. నలిగిపోవచ్చు ఉన్నారు, కృంగిపోవచ్చు ఉన్నారు, బానిసత్వములో, బానిస శృంఖలాలలో మగ్గిపోవచ్చు ఉన్నారు. ఆ పరిస్థితిలో ఉన్నవారు ఏం చేశారంటే దేవుని దగ్గరకు వెళ్ళారు. దేవునికి స్తోత్రం చెప్పడం జరగట్టిగా. దేవుని ఎదుట ఉండి ప్రియులారా వారు మొర్ర పెట్టడము ప్రారంభించారు, వారు కన్నీరు విడవడము ప్రారంభించారు. అంత మాత్రమే కాదు, వారు దుఃఖించడము ప్రారంభించినప్పుడు, అందుకని దేవుడు అంటున్నాడు కదా, నేను వారి మొర ఆలకించి ఉన్నాను అంటూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, తమ్మును కష్టపెట్టిన వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని అంటున్నాడు. వారి దుఃఖ దినములు నాకు తెలిసే ఉన్నవి. దేవునికి స్తోత్రం చెప్ప.